Hello viewers, welcome to B R K devotional. నేను మీ ఫాతిమా. సో ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా ఫాతిమా.
గురుగారు, గురుగ్రహం మార్పు వల్ల మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
మిథున రాశి వారికి గురుగ్రహ మార్పు వల్ల జన్మంలోకి వస్తున్నాడు. ఆ తర్వాత ధనస్థానంలోకి వెళ్తాడు అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు.
ఉమ్. మ్మ్.
సో ఈ క్రమంలో మిథున రాశి వారు జాలీగా తయారైపోతారు వీళ్ళు.
మ్మ్.
అంటే వీళ్ళకి అసలే మిథున రాశి అంటే బటర్ఫ్లైస్ అన్నాం. బటర్ఫ్లైస్ అంటే ఒక దాని మీద నిర్ణయంగా స్టిక్ అయి ఉండరు పాపం.
మ్మ్.
వాళ్ళకి ఒక ఎవరినైనా కలవాలనుకో వెంటనే ఐదు నిమిషాల్లో కలిసేలా వెయిట్ చేయించారనుకో పది నిమిషాలు, వాడు చీఫ్ మినిస్టర్ అయినా సరే వదిలేసి వచ్చేస్తారు వీళ్ళు. అలాగే ఏసీ ఆన్ చేయమంటారు, ఏసీ రిపేర్ చేయలేదనుకో వాళ్ళ హస్బెండ్ డైవర్స్ ఇచ్చేయడానికి కూడా మొహమాట పడరు.
మ్మ్. <laughs>
అంత ఓపిక తక్కువ అని అర్థం ఇందులో.
మ్మ్.
అటువంటి ఓపిక తక్కువ ఉన్నటువంటి వీళ్ళు మిథున రాశి వాళ్ళు ఈ గురుగ్రహ ప్రభావం వలన ఇప్పుడు బాగుపడతారు ఈ సంవత్సరం.
బాగుపడతారు. మ్మ్.
అంతవరకు కూడా కోర్టులు, పోలీస్ స్టేషన్లు అని కొంతమంది తిరిగారు.
మ్మ్.
సోదరులతో విరోధాలు ఇవన్నీ కూడా జరిగినాయి ఆస్తి పంపకాలలో. అటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు హనీమూన్లు, గినీమూన్లు అని టూర్లు అని చెప్పేసి విదేశాలకు తిరుగుతున్నారు.
మ్మ్.
కొంతమంది తిరిగి వచ్చేసారు కూడా. అలాగే ఈ యొక్క మిథున రాశి వారితో మనము ఈ గురుగ్రహ ప్రభావం వలన కోర్ ఫస్ట్ పాయింట్ ఏంటంటే లిటిగేషన్స్ నుంచి బయటకు వచ్చేస్తారు వీళ్ళు.
మ్మ్.
వేరే వాళ్ళకి అంటించేస్తారు వీళ్ళ యొక్క డిప్రెషన్ని. వీళ్ళకి డిప్రెషన్లో ఉన్నారనుకో ఫోన్లు కొట్టి మాట్లాడుతూ ఉంటారు.
మ్మ్.
మనమేమో పాపం కదా అనుకొని మాట్లాడతాం, వాళ్ళకి డిప్రెషన్ వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసేసి వీళ్ళ సేవ్ అయిపోతారు. ఆ విధంగానే ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళకి గురుణ్ణి అంటకట్టేశారు. వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఇప్పుడు కోర్టు కేసుల్లో ఇరుక్కుంటారు, వీళ్ళు తప్పించుకుంటారనమాట.
మ్మ్.
సో వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో ఆదాయం బాగా పెరిగిపోతుంది మిథున రాశి వారికి. విదేశాలకు కూడా వీళ్ళకి విద్యార్థులు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి.
మ్మ్.
అండ్ ఈ మిథున రాశి వాళ్ళ వ్యాపారాల్లో ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో, చార్టెడ్ అకౌంటెంట్స్, వీళ్ళంతా కూడా డెవలప్మెంట్ అవుతుంది. చిన్న చితక ఉద్యోగం నుంచి పెద్ద ఉద్యోగాల దాకా మిథున రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా ప్రమోషన్స్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి.
మ్మ్.
అలాగే ఈ మిథున రాశి వారు తిండి తగ్గించాలి. వీళ్ళు ఎంతసేపు కూడా బిర్యానీలు బాగా తినేస్తున్నారు చాలామంది. అండ్ సో గురుడు జన్మంలోకి వచ్చినప్పుడు డయాబెటీస్ వ్యాధులు, స్వీట్లు తినకూడదు. And indigestion problems and liver problems రావడానికి, డిస్ఫంక్షన్ అవడానికి అవకాశాలు ఉంటాయి.
hmm.
కాబట్టి చాలా జాగ్రత్తగా తిండి విషయంలో వీళ్ళు రోజు చికెన్ బిర్యానీలు తినేసే వాళ్ళు ఉన్నారు మిథున రాశిలో, నేను చూశాను, అందుకని చెప్తున్నాను.
మ్మ్.
సో వీళ్ళు తిండి విషయంలో సెంటియంట్ ఫుడ్, సాత్విక ఆహారాలు తీసుకుంటే బాగుంటుంది, ఎక్కువ కాలం వీళ్ళకి ఆరోగ్యంగా ఉంటారు.
మ్మ్. మ్మ్.
అండ్ మనము అనారోగ్యం కూడా చూసుకోవాలి కదా. ఆల్రెడీ మైగ్రేన్ నొప్పుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు.
మ్మ్.
ఇటువంటి వాళ్ళంతా కూడా మనం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం మిథున రాశి వాళ్ళకు ఉంది.
హుహు.
అయితే మిథున రాశి వాళ్ళ యొక్క పిల్లల్ని వాళ్ళ బలవంతాన వీళ్ళ బలవంతాన రుద్దు చేసి రుద్దేసి వాళ్ళకి నచ్చిన కోర్సుల్లో కాకుండా వీళ్ళకి నచ్చిన కోర్సుల్లో వేసేస్తారు వీళ్ళు. దాని ద్వారా పిల్లలు పాపం బాధపడడానికి అవకాశాలు ఉంటాయి.
హుహు.
ఇక రైతులు, మిథున రాశి వాళ్ళు, రైతుల దగ్గరికి వచ్చేసరికి పరిస్థితి బాగుంటుంది. మంచి కమర్షియల్ క్రాప్స్ పెంచుతారు. టమాటాలు, పచ్చిమిరపకాయలు, పత్తి పెంచాల్సినటువంటి అవసరం ఉంది.
హ్మ్.
ఈ మిథున రాశి వాళ్ళు ఎవరికైతే వివాహాలు ఉన్నాయో అటువంటి అవ్వనటువంటి వాళ్ళకి వివాహాలు అయిపోతాయి. అండ్ ఈ కాలంలో, పూర్వకాలంలో జ్యోతిష్యం చెప్పినప్పుడు ఫస్ట్ మ్యారేజ్ ఒకటే చెప్పాలి. మ్యారేజ్ అంటే ఫస్ట్ టైం అని.
హ్మ్.
ఇప్పుడు మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా సెకండ్ అటువంటిది ఉంది కాబట్టి అందరికీ సెకండ్ మ్యారేజ్ వాళ్ళకి కూడా మిగతా ఎన్ని మ్యారేజ్లు అయితే అన్ని మ్యారేజ్లు అయిపోవడానికి అందరికీ అవకాశాలు ఉన్నాయి.
హుహు.
కాబట్టి ఈ మిథున రాశి వారు చక్కగా సోదరులతో కొన్ని డిస్ప్యూట్స్ ఉంటాయి ఆస్తుల వ్యవహారాల్లో, తల్లిదండ్రులతో, ఇవన్నీ కూడా ఒక దిశగా పరిష్కారం చేసుకుంటూ వాళ్ళు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి.
హుహు. హుహు.
తర్వాత సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, యాంకర్ ఈ మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఆర్టిస్టులు, టీవీ ఆర్టిస్టులు, వీళ్ళందరికీ కూడా పరిస్థితులు బాగుంటాయి. వీళ్ళ ప్రతిభలు గుర్తించబడతాయి.
హుహు.
అలాగే వీళ్ళ అందానికి, అభినయానికి ఎక్కువ వీళ్ళకి ప్రాధాన్యత ఇవ్వబడుతూ ఉంటుంది. కాబట్టి మిథున రాశి వాళ్ళు అంటేనే అసలు నెంబర్ వన్ యాక్టర్స్ అనమాట. అంటే వాళ్ళు చెప్పేది అవతల వాళ్ళకి అర్థం కాదనమాట. అంత మెస్మరైజింగ్ పవర్ రాహు ఇచ్చాడు వీళ్ళకి. So they will they will talk very స్వీట్గా, చాలా చక్కగా చేస్తారు.
హుహు.
కానీ చెప్పింది వినరు, అదే వచ్చిన గొడవ. So almost all the I A S officers అందరూ కూడా మిథున రాశిలో ఉంటారని అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇన్ this way మరి ఈ యొక్క మిథున రాశి వారి పరిస్థితి బాగుందమ్మా. తర్వాత ఈ యొక్క కోల్డ్ స్టోరేజ్ వ్యాపారాలు, గుర్రాల పెంపకాలు, పౌల్ట్రీ పెంపకాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఆ తర్వాత గోశాలలు పెట్టాలి అనేటటువంటి ఆలోచనలు వస్తాయి. గోశాలలో అంటే ఇదేంటంటే గోవుకి దీనికి సంబంధం ఏంటంటే ఆ బృహస్పతి అంటేనే అది. ఇప్పుడు వీళ్ళంతా ఏం చేస్తారంటే హాయిగా సాఫ్ట్వేర్ జాబ్ చేసుకున్నటువంటి వాళ్ళు అవి రిజైన్ చేసేసి పది సంవత్సరాల నుంచి గోశాల పెడతా గోశాల పెడతా అని తిరిగే వాళ్ళు ఉన్నారు.
హుహు. హ్మ్.
So this is the way they they will do. And కొంతమంది దేవాలయాలు ఇది కమర్షియలైజ్ చేసి దేవాలయాలు, దొంగ పీఠాలు, దొంగ ఆశ్రమాలు కూడా పెట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
హుహు.
సో ఇలాంటి ఆలోచనలన్నీ కూడా గురుడు చెడ్డ ప్లేసుల్లోకి వచ్చినప్పుడు జరుగుతూ ఉంటాయి. సో కొంత అక్టోబర్ పద్దెనిమిది నుంచి వీళ్ళకి బాగుంటుంది. అంతవరకు అక్టోబర్ పద్దెనిమిది లోపల చాలామంది ఇప్పుడు ఇలాంటి నెంబర్ టూ దందాలు చేసేటటువంటి వాళ్ళందరూ కూడా పరిచయాలు అయిపోతూ ఉంటారు వీళ్ళకి.
హ్మ్.
అలాంటి ఐడియాస్ ఇస్తారు. పాపం మిథున రాశి వాళ్ళు మంచోళ్ళే, కానీ వాళ్ళకి వచ్చి మిగతా వాళ్ళు ఐడియాస్ ఇస్తూ ఉంటారు.
హుహు.
సో then ఆటోమేటిక్గా టెంప్ట్ అవుతారు కదా. సో ఇలాంటి వాళ్ళకి కొంచెం దూరంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది.
హుహు. మరి ఈ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు?
పరిహారాలతో పాటు యాటిట్యూడ్ కూడా చేంజ్ చేసుకోవాలి వీళ్ళు.
హ్మ్.
అండ్ టీచర్ చెప్పినప్పుడు వినాలి అనేటటువంటి, భర్త చెప్పినప్పుడు వినాలి అనేటటువంటి ఆలోచన ఫస్ట్ యాటిట్యూడ్ని చేంజ్ చేసుకోవాలి.
హ్మ్.
అట్లా తర్వాత పరిహారాలు. పరిహారాల దగ్గరకు వచ్చేసరికి మనకి గురుగ్రహం బాగుండలేదు.
సో గురువు అక్టోబర్ పద్దెనిమిది వరకు మనకి జన్మంలో ఉన్నాడు కాబట్టి గురు జపం చేసుకోవాలి, గురు స్తోత్రాలు చదువుకోవాలి. ఆ గురువుకి కిలోం పావు శనగల్ని పసుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి మనము గురువారం నాడు ఉదయం తెల్లవారుజామున మూడు గంటలకి దానం చేయాలి. మూడు గంటలకు దానం చేస్తామంటే బ్రాహ్మడు వస్తాడా? రాడు కదా. అందువల్ల బ్రాహ్మణ ఇంట్లో దుకాణం పెట్టేయాలి వీళ్ళు, లేదా బ్రాహ్మణ్ తీసుకొచ్చి వీళ్ళ ఇంట్లో పడుకోబెట్టుకోవాలి. కుదరలేదనుకో six o'clock morning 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 శుక్రుడి యొక్క హోరాలు.
సాయంత్రమా? Morning.
ఆయనేమో రాక్షసుల గురువు, ఈయనేమో దేవతల గురువు. ఇద్దరికి శత్రుత్వం అని చాలామంది అనుకుంటారు, మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి జ్యోతిష్కులు కానీ ప్రజలు కానీ. But they are they don't have any enmity. గురుడికి శుక్రుడికి ఎనిమిటీ ఉండదు.
అంటే పడుతుంది అంటారు ఇద్దరు.
గురువులు గురువులు ఎప్పుడూ ద్వేషాలు పెట్టుకోరు. చంద్రబాబు నాయుడు గారును జగన్ గారికి ఏం విరోధం ఉండదు, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు. మనం పిచ్చోళ్ళం, మనం ఏమనుకుంటాం అంటే మాట్లాడుకోరు అనుకుంటాం, అట్లా అనమాట. సో ఆ విధంగా దేవతల గురువైనటువంటి బృహస్పతికి అనుకూలార్థము మనము చక్కగా ఈ యొక్క శనగలను ఉడకపెట్టి కూడా పేద ప్రజలకి దానం చేయాలి. ఉదయం తెల్లవారుజామున కుదరదు కాబట్టి ఆరు గంటలకైనా దానం చేయాలి. ఈ విధంగా మేడి చెట్టుని పెంచుకోవాలి ఇంట్లో. మేడి చెట్టు చుట్టూ నీళ్లు పోసి ప్రదక్షిణాలు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేసుకుంటే అంతా కలియుగ వెంకటేశ్వర స్వామి శిష్యుడు లాగా, వెంకటేశ్వర లాగా అంత ఎత్తుకెళ్ళిపోతారమ్మా.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.